కుటుంబాన్ని పోషించేటువంటి మగ మనిషి జైల్లో పడితే 2 సంవత్సరాల కుటుంబ పరిస్థితి ఏం చెప్పండి, ఎలా ఉంటుంది చెప్పండి. అందుకే చెప్తున్నానా, అర్థం చేసుకోండి బ్రదర్. హాయ్ అన్న, అందరికీ నమస్తే. నేను ఇప్పుడు మీకు ఒక వీడియో చూపిస్తా, తర్వాత దాని గురించి మీకు పూర్తిగా నేను చెప్తా చూడండి. ఇక్కడ కొంతమంది డ్యాన్స్ చేస్తున్నారు చూడండి. వీళ్ళందరూ వచ్చేసి మన తెలుగు వాళ్ళే. కువైట్లో ఎడారి ప్రాంతంలో ఒక క్యాంపులో వీళ్ళందరూ ఈ విధంగా ఒక మనిషికి చీర కట్టి డాన్స్ అయితే చేసినారు, నాగిని డ్యాన్స్. చూడండి ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారో. వీళ్ళు చేసిన ఈ డ్యాన్సే ఇప్పుడు వీళ్ళందరి కొంపైతే ముంచింది. ఇక్కడైతే ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ పోలీసులు, కువైట్ పోలీసులు అరెస్ట్ అయితే చేసినారు. వీడియో చూసిండ్రు కదా. ఇది వచ్చేసి జనవరి 1వ తారీఖున కొంతమంది మన తెలుగు వాళ్ళే వీళ్ళందరూ. ఎందుకంటే తెలుగు వాళ్ళు ఎందుకంటున్నా అంటే వాళ్ళు పెట్టుకొని డాన్స్ చేస్తున్నటువంటి పాట వచ్చేసి ఆ పాట వచ్చేసి తెలుగులో వస్తుంది అనమాట. అందుకే నేను తెలుగులోని చెప్తున్నా. వీళ్ళందరూ వీళ్ళు కువైట్ సిటీకి ఒక 60-70 కిలోమీటర్ల దూరంలో ఆల్మత్లా అని చెప్పేసి ఒక ఏరియా అయితే ఉంది. ఆ ఏరియాలో 31 జనవరి 1 రోజు ఒక క్యాంపులో వీళ్ళందరూ ఒక మగ మనిషికి శారీ జాకెట్ అదే చీర వేపించి బాగా అయితే డ్యాన్స్ చేసుకుంటా ఎంజాయ్ చేసిండ్రు. జనవరి 1కి మంచిగా ఎంజాయ్ చేసినారు. సరే, బాగానే ఉంది. వీళ్ళు ఈ చేసినటువంటి ఈ డ్యాన్సే, ఆ చీర కట్టి డ్యాన్స్ చేయడమే వీళ్ళ కొంప అయితే ముంచింది. ఇక్కడ ఉండేటోళ్ళు ఎవరో మళ్ళీ ఆ వీడియో తీసి టిక్ టాక్లో పెట్టినారు. టిక్ టాక్లో, ఫేస్బుక్లో, దీనిలో పెట్టుకున్నారు అనమాట. ఆ వీడియో కాస్త బాగా వైరల్ అయిపోయి కువైట్ పోలీసుల దాకా పోయింది. ఇంకా కువైట్ పోలీసులు ఆ వీడియో చూస్తే గమ్ము ఉంటారా? పోయి అక్కడైతే ఆ జనవరి 1 రోజు అక్కడ ఉండి ఎవరెవరైతే డ్యాన్స్ చేసిండ్రో వాళ్ళందరిని అరెస్ట్ చేసిండ్రు, చేసి జైలు వేసినారు. ఇంక ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళందరినీ మరి దేశ బహిష్కరణ చేస్తారా, లేకుంటే 2 ఏళ్ళు 3 2 సంవత్సరాలు సంవత్సరం జైల్లో పెట్టి మరి వాళ్ళ చేత ఫైన్ కట్టించుంటారా అనేది మనకైతే తెలియదు. ఇంకా నెక్స్ట్ అది కోర్టులో ఉంటుంది, కోర్టులో కేసు జరుగుతుంది. ఇప్పుడు మీరు అనొచ్చు, ఒక మగ మనిషికి ఆ విధంగా చీర కట్టి డ్యాన్స్ చేస్తే తప్ప అని అనొచ్చు. కువైట్లో ఒక మగ మనిషికి ఆ విధంగా చీర కట్టి క్రాస్ డ్రెస్ చేసి, క్రాస్ డ్రెస్సింగ్ చేసి డ్యాన్స్ చేస్తే అది చట్టరీత్యా నేరం కువైట్లో. ఆ నేరానికి ఆ విధంగా చేస్తే 2 సంవత్సరాలు జైలు శిక్ష, అట్లాగే 5,000 దినార్లు ఫైన్ అయితే వేస్తారు. అందరికి కాదు, ఎవరైతే ఆ చీర కట్టుకుని డ్యాన్స్ చేసిండో అతనికి ఒక్కనికే అంత ఫైన్ పడుతుంది. జైలు శిక్ష అన్నా లేకుంటే 5,000 దినార్లు ఫైన్ అన్నా. 5,000 దినార్లు అంటే తెలుసా డబ్బులు ఎంత తెలుసా? ఇండియా డబ్బులు అక్షరాల 10 లక్షల పైన అవుతుంది. చూడండి వాళ్ళకి ఏం కర్మ చూడండి. మానంగా పోయినారు, పోయినోళ్ళు ఏదో చేసుకుంటారు, తిని లేకుంటే డ్యాన్స్లు వేసుకునో మానంగా రావచ్చు కదా. ఆ మగ మనిషికి ఆ చీర ఎవరు కట్టమని చెప్పిండ్రు, ఎవరు డ్యాన్స్లు వేయమని చెప్పిండ్రు? సరే డ్యాన్స్ చేసుకున్నారు, ఆ వీడియోలు టిక్ టాక్లలో దీనిలో ఎవరు పెట్టమని చెప్పిండ్రు? ఈ కొత్త రూల్ ఎప్పుడు వచ్చిందంటే ఈ విధంగా చీర కట్టుకొని డ్యాన్స్ చేస్తే, క్రాస్ డ్రెస్సింగ్ కానీ అశ్లీలంగా డ్యాన్స్లు వేస్తే నేరం అని చెప్పేసి మొన్న ఈ రీసెంట్గా ఈ మధ్యనే ఒక 2 నెలల 3 నెలల కిందటనే ఒక కొత్త రూల్ అయితే వచ్చింది. ఎవరైతే ఇంకా అశ్లీలంగా డ్రెస్సులు వేసుకొని డ్యాన్సులు వేస్తారో వాళ్లకు కఠినమైన శిక్షలు. ఈ మధ్య ఏంటంటే ఈ ఫిలిపినోళ్ళు ఉన్నారు కదా ఆడోళ్ళు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు డ్రెస్సులు వేసుకుంటా మొత్తం అన్నీ మన ఒంటి పైన ఉండే బాడీ మొత్తం చూపించుకుంటా డ్యాన్స్ చేస్తున్నారు, అశ్లీలంగా డ్యాన్స్ చేస్తున్నారు. అందుకని చెప్పేసి కువైట్ గవర్నమెంట్ కొత్త రూల్ తెచ్చింది. అట్లా ఎవరైనా చేసిందంటే ఇంకా 2 సంవత్సరాలు జైలు శిక్ష, 5,000 దినాలు డబ్బులు, కువైట్ దినార్లు ఫైన్ అని చెప్పేసి. మమ్మల్ని ఎవరు పట్టుకుంటారులే, మేము ఏమన్నా ఎడారులలో ఉన్నాంలే, ఏం కాదనుకున్నారేమో. కాకపోతే వీళ్ళ దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయి. ఆ సెల్ ఫోన్లో వీడియో రికార్డ్ చేసి పంపిస్తే మొత్తం ప్రపంచం మీద తిరుగుతాయి అని చెప్పేసి వీడియోలో అది తెలియదేమో వీళ్ళకి. ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేసినారు, అందరిని అరెస్ట్ చేసినారు. మళ్ళీ వీళ్ళు దేశ బహిష్కరణ చేస్తారో లేకుంటే జైల్లో పెడతారో ఎవరు తెలియదు. పై జీవితం సంకనాకిపై. మనం ఎందుకు వచ్చినాం కువైట్కి? పని చేసుకొని డబ్బులు సంపాదించుకొని డబ్బులు ఇంటికి పంపించి పిల్లలను చదివించుకోనికా లేకుంటే ఇల్లు కట్టించుకోనికా దానికి వచ్చినాం. అంతేగాని వచ్చిన దాన్ని మర్చిపోయి ఈ విధంగా డ్యాన్సులు వేసుకుంటా ఈ విధంగా ఎంజాయ్ చేస్తే ఏమన్నా ఇది మన ఇండియానా? మన ఇండియాలో మనము 31st నైట్కి బట్టలు ఇప్పేసి తిరిగినా కూడా, లేకుంటే మా ఫుల్ మందు తాగి రోడ్ల బట్టి దొల్లినా కూడా మనల్ని ఎవరేమనరు. అది మన ఇండియాలో ఎవరు ఏం పట్టించుకోరు. ఇది మన ఇండియా కాదు, కువైట్. కువైట్లో రూల్స్ చాలా కఠినంగా అయితే ఉంటాయి. రోజు ఒక రూల్స్ అయితే వస్తుంటుంది. ఎప్పుడు కొత్త కొత్త రూల్స్ అనేది తెలియదు అనమాట. ఈ కువైట్ రూల్స్ కట్టుబడి మనం ఉండాలి. ఆ కువైట్ రూల్స్ను మనము క్రాస్ చేసినామంటే కనుక జైలు శిక్షణ ఉంటుంది, లేకుంటే ఫింగర్ వేసి ఇంటికైనా పంపిస్తారు. చాలా దారుణంగా ఉంటుంది. కువైట్ రూల్స్లో చాలా చాలా కఠినంగా ఉంటాయి కువైట్ రూల్స్. వాటిలో ఆ రూల్స్ మనం దాటినామంటే కనుక మనకు మాత్రం భారీగా పడుతుంది దెబ్బ. వీళ్ళు పడింది కదా ఇప్పుడు, వీళ్ళనేమి ఇండియాలో కువైట్ దేశంలో పెట్టరు, వీళ్ళని ఖచ్చితంగా పంపించేస్తారు, ఫింగర్ వేసి పంపిస్తారు మళ్ళీ కువైట్కి రాకోకుండా. ఇక వీళ్ళు కూడా జనాలు ఎక్కువైపోయినారు కువైట్లో. ఎప్పుడెప్పుడు ఎవరైనా తప్పు చేసి దొరికితే పంపించేద్దామని చెప్పేసి ఉన్నారు, దొరికిపోయినారు, పంపించేస్తారు. అన్న కువైట్కి కొత్తగా వచ్చేటోళ్ళు ఉన్నటోళ్ళైనా సరే రూల్స్ తెలుసుకోండి అన్న. కువైట్లో ఏ విధంగా రూల్స్ ఉంటాయి, ఎలాంటి రూల్స్ వస్తుంటాయని చెప్పేసి దాన్ని తెలుసుకొని మీరు బిహేవియర్ చేయండి, ప్రవర్తించండి. వాటిని మనం క్రాస్ చేసినామంటే మన పరిస్థితి కువైట్లో బాగుండదు. మనం జైల్లో పడ్డా కూడా మనల్ని ఎవరు పట్టించుకోరు. మనం పెళ్ళాం పిల్లలతో మాట్లాడినా కూడా ఫోన్లు గిన్లు ఏమి ఉండవు. చాలా దారుణంగా ఉంటుంది కువైట్ జైళ్ళలో. తెలుసుకోండి అన్న, కువైట్ రూల్స్ తెలుసుకోండి. మనం వచ్చింది కువైట్లో పని చేసుకొని డబ్బులు సంపాదించుకోనికి, ఈ విధంగా ఎంజాయ్ చేసి డ్యాన్సులు వేసి ఇవన్నీ చేయడానికి కాదన్నా. చేసుకోండి, మన ఇండియాలో చేసుకోండి, పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఇది కువైట్, దీంట్లో కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ ప్రకారం మనం నడుచుకోవాలి. మీరు అనుకోవచ్చు కువైట్ కాకుండా ఇండియాకి వస్తారు అనుకోవచ్చు. ఇండియాకి వచ్చేది మామూలు మనం సాలించుకుని పోతే కువైట్కి అదే ఎవరు ఏమనరు, సాలించుకుని వచ్చినారు అనుకుంటారు. అదే మనం ఇట తప్పు చేసి జైల్లో పడి పోలీసులకు దొరికి జైల్లో పడి జైల్లో ఉండి ఇంటికి పోతే అది అవమానం, అది అవమానం. ఇప్పుడు వీళ్ళకి మంచి జీతంలో ఉంటాయి, ఒక్కొక్కరికి కంపెనీలో పనిచేస్తుంటారు వాళ్ళందరూ, మంచి మంచి జీతాలే ఉంటాయి. పిల్లలను చదివియాలనో లేకుంటే మంచి మంచి వాళ్ళకి పెద్ద పెద్ద ప్లానింగ్లే ఉంటాయి. ఆ ప్లానింగ్లు అన్నీ బాగా ఇప్పుడు జైలు ఉండాల్సి వస్తుంది. ఎన్ని రోజులు జైలు ఉండాల్సి మనకు తెలియదు. ఇప్పుడు ఎవరైతే మగ డ్రెస్ వేసుకొని డ్యాన్స్ చేసింది కదా, అతనికి మాత్రం పెద్ద బొక్కే. ఏంటంటే 5,000 దినార్లు డబ్బులన్నా కట్టాలి, లేకుంటే 2 సంవత్సరాలు జైల్లోనే ఉండాలి.
ఎవరు చెప్పిండన్నా? ఎందుకన్నా మనకిది? మనం కోవిడ్కి వచ్చిన డబ్బులు సంపాదించుకుని కన్నా, డబ్బులు సంపాదించుకుని ఇంటికి వెళ్ళిపోవాలన్నా. ఇది మన దేశం కాదన్నా స్వామి, మన దేశం కాదన్నా, ఇది కోవిడ్ దేశం అన్నా. ఈ రూల్స్ మనం ఏమన్నా మనకు పోలీసులు దొరికి మనం జైల్లో పడితే మనల్ని ఎవరు పట్టించుకోరన్నా. మనం పెళ్ళాం పిల్లలకు ఫోన్లు కూడా చేసుకుని ఉండదు. ఆ బాధ ఎట్లుంటుందో మీరు ఒకసారి ఊహించుకోండి. ప్రతిరోజు భార్య పిల్లలతో మాట్లాడి ఒక్కసారికి మనం 2 ఏళ్ళు 3 ఏళ్ళు జైల్లో ఉండి భార్య పిల్లలతో మాట్లాడుకోకుండా ఉండాలంటే ఒకసారి మీరు ఊహించుకోండి. అలా అసలు ఎట్లుంటుంది ఆ పరిస్థితి, చాలా దారుణంగా అయితే ఉంటుంది. ఎందుకు చేస్తారన్నా? కొత్తగా వచ్చి తెలుసుకోండి అన్న, కొత్తలైనా సరే పాతలైనా తెలుసుకోండి అన్న. తెలుసుకొని ఈ రూల్స్ ఎట్లున్నాయి కువైట్లో, మనం ఏ విధంగా నడుచుకోవాలి, ఆ రూల్స్ క్రాస్ చేయకోకుండా ఉండాలని చెప్పేసి ఆ ప్రకారం నడుచుకోండి అన్న. లేకుంటే ఇబ్బంది పడతారన్న. మీరు రూల్స్ క్రాస్ చేసి మీ ఇష్టానుసారంగా ఉంటే ఇంకా ఈ గల్ఫ్ కంట్రీల్లో చాలా ఇబ్బందులు పడతారు. చూడండి, వీళ్ళకి తెలుసు వీళ్ళకి ఈ రూల్ వచ్చింది, కొత్త రూల్ వచ్చిందని తెలుసు వీళ్ళకి. తెలిసి కూడా వీళ్ళు ఈ విధంగా చేసిండ్రు. మళ్ళీ వీళ్ళు చేసిన తప్పేం లేదు, అది పెద్ద వీళ్ళేం నేరం చేయలేనా, వీళ్ళేం పెద్ద పెద్ద నేరాలు చేయలే. కాకపోతే ఏంటంటే ఆ చిన్న తప్పే వీళ్ళ జీవితాన్ని నాశనం చేసింది. వీళ్ళు జైల్లోకి పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఏం చేద్దాం మరి చెప్పండి? ఇప్పుడు మనం ఇట్లా దొరికిపోయి మనం కోటిలలో పనిచేస్తున్నాము, ఇట్లా దొరికిపోతే మన కోటిలు కూడా ఎవరు రారనా? మనం అనుకుంటాం మా కోటిలో వస్తలే. కొంతమంది ఏంటంటే మా కోవిడ్ పెద్ద ముదిరు, మా కోవిడ్ పెద్ద పోలీసు, నేనేమన్నా తప్పు చేసి దొరికిపోతే నన్ను వచ్చి తీసుకుపోతా అనుకుంటారు. అదంతా ఉత్త ఇది. మనం వీళ్ళ దగ్గర పనిచేసేంత వరకే, మనం పనిచేస్తున్నంత వరకే మనకు ఏమన్నా పక్కన వాళ్ళు ఎవరైనా వచ్చి మనల్ని ఏమంటే సపోర్ట్ చేస్తారు. కానీ కోవిడ్లో రూల్స్ ప్రకారం వీళ్ళు కూడా నడుచుకోవాల్సిందే. అడిగిపోయి ఇతను మావాడే, మంచోడు, ఇతనికి ఏమీ లేవంటే దాన్ని ఒప్పుకోరు. రూల్స్ రూల్సే. కోవిడ్ ఒకటే మాట అంటాడు, నిన్ను ఎవరు పొమ్మన్నారు అంటాడు. అక్కడ ఎవరు పొమ్మన్నారు నిన్ను, ఎందుకు పోయినావు నువ్వు, నాకు సంబంధం లేదంటారు. నువ్వు కాకపోతే ఇంకొకటి వస్తాడు నా డ్రైవర్ ఇంటికి, కోవిడ్ ఇంటికి, నువ్వు మంచోడివే, నువ్వేం చెడ్డోనివి కాదు, నువ్వు కాకపోతే వేరే వాడు వస్తాడు అంతే. మనం దొరికిపోయినామంటే ఏమైనా తప్పు చేసి కోవిడ్లు కూడా రారు అసలుకి, మన దగ్గరికి ఎవరు రారు. అంతకుముందు నేను మంచోడు అబ్బాయి, మంచోడు మా డ్రైవర్ చాలా మంచోడు, మంచి పని చేస్తాను అంటారు. నువ్వు దొరికిపోయినావు అంటే నీ కోవిడ్ కూడా నీ దగ్గరికి రాడు, వదిలేస్తారు అంతే. అట్లుంటుంది అన్నమాట కోవిడ్లో పరిస్థితులు, ఎవరిని నమ్మనికి లేదు. కాబట్టి కోవిడ్ కొత్త వచ్చేటోళ్ళు ఇక్కడ రూల్స్ ఎలా ఉన్నాయి, మనం ఎలా ఉండాలి అని తెలుసుకోండి అన్న, తెలుసుకొని ఉండండి అన్న. చాలా మంది దొరికిపోతున్నారు, చాలా మంది చాలా చాలా తప్పులు చేసి దొరికిపోతూ ఉంటారు. అయినా కూడా మన వాళ్ళు చేస్తానే ఉంటారు తెలిసి కూడా. ఏం చేద్దాం మరి, తప్పదు. వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ప్లీజ్, ఓకేనా? మళ్ళా తర్వాత ఒక మంచి వీడియోతో వస్తా.